బెస్ట్ బడ్జెట్లో అండి ఒక ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి మనకి నరసరావుపేట టౌన్లో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుందన్నమాట. చుట్టూ అంతా కూడా మనకి రెసిడెన్షియల్ ఏరియాసేనండి. సో మనం నియర్ బై చూసుకుంటే మనకి గ్రాండ్ నవయుగ రెసిడెన్సీ ఉంది కానీ దాని ఆపోజిట్ లైన్లో అయితే వస్తుందన్నమాట. మీరు హౌస్ అయితే చూడొచ్చండి, హౌస్ చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి తొంభై గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. Ninety square yards, south facing అయితే ఉంటుంది హౌస్ వచ్చేసి. చాలా బాగుందన్నమాట. ఒక ఇండివిజువల్ హౌస్ అండి, మంచి రెసిడెన్షియల్ ఏరియాలతో ఉంది. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అండి, చాలా మంచి ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. కేవలం మనకి ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేలకి అయితే సేల్కి వచ్చిందన్నమాట. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో అది కూడా నరసరావుపేట టౌన్లో ఒక హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోవద్దండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ ఇరవై నాలుగో తారీఖు అండి. మనకి ఇరవై ఐదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, నవంబర్ ఇరవై నాలుగు లాస్ట్ డేటు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.